ఎందుకెక్ చెప్పు ఒకసారి జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో ఎందుకు ఎక్కువ జర్నిస్ట్ ఎందుకు ఎక్కువ నువ్వు ఎందుకు ఎక్కువ చెప్పు నువ్వు ఇప్పుడు అవును ఒకదాని ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్సు లో నలుగురు ఎక్కువ ఆ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో లో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ ఫస్ట్ చెప్పండు నువ్వు ఏమడుతున్నావు జరిగే జరిగే జరుగుతుంది చెప్పాను చెప్పు నువ్వు నలుగురు ఎక్కువ చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుజుకుంటా నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు ఎవరికి ఇవ్వవు పాస్ ఎవరి దగ్గర పెడతా పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ నలుగురు ఎక్కువ దావు జర్నలిస్టులు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువ చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు ఎక్కువదా చెప్పు చెప్పు చె అంతా పోతు అంత పోతు ఆగు నువ్వు పెట్టుకుంటా పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి మీ కండక్టర్ గురించి మాట్లాడాల్సి వస్తుంది పబ్లిక్ కాదు మీకే నువ్వు నువ్వు పబ్లిక్ కదా పబ్లికా